రాజేంద్ర ప్రసాద్ కూతురు పెళ్లి చూపులు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళు నిశ్చితార్థానికి వస్తున్నారని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి కమల్ అలాగే శ్రీకర్తో ఇలా అంటూ ఉంటుంది, పెళ్లి చూపులకి మీరు కానీ ఎవరినైనా రావాలని కోరుకున్నారంటే మర్యాదగా ఉండదు, మీరు ఎవరి గురించి ఆలోచించవద్దు అని చెప్పి కమల్ శ్రీకర్తో అవని గురించి చెప్తూ ఉంటుంది. అది వినగానే కమల్ శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ముఖ్యంగా ఆ అవని ఆ అవని ఈ పెళ్లి చూపులకి రావాలని మీరు కోరుకున్నారో మర్యాదగా ఉండదు, ఇప్పుడే మీరు ఒట్టేయండి, మీ అవని మీద వదిన మీద ఒట్టేసి చెప్పండి, ఆ ఆ అవని వదిన ఈ పెళ్లి చూపులకు రాకుండా మీరు నాకు మాట ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కమల్ శ్రీకర్ ఏం చేయలేక వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ అమ్మకి మాట ఇస్తారు. అది చూసి అక్కడ ఉన్న శ్రీకర్ శ్రీకర్ వాళ్ళ ఆవిడ శ్రీయ అలాగే పల్లవి వీళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా వాళ్ళైతే వాళ్ళ అమ్మకు మాట ఇస్తారు. ఇక ఇదంతా విని అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు అమ్మ ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అదిగోండి పెళ్లి వాళ్ళు వచ్చేసారని చెప్పి అంటూ చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళైతే రండి welcome అని చెప్పి అందరికి కూడా ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక అందరూ లోపలికి వచ్చాక అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటారు. అవునా మీ పెద్ద కొడుకా, మీ పెద్ద కొడుకు ఎక్కడ ఉంటే మీ పెద్ద కోడలు ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అవని అయితే అటుగా వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని ఎవరు పిలవకుండానే ఆ పెళ్లి చూపులకు రావటంతో అవని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పల్లవి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఏంటి అవని వచ్చిందా అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇక అవని అయితే లోపలికి వస్తూ తనైతే అందరినీ కూడా పలకరిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.